ఇప్పుడు వెంటనే.
ఈరోజు అంటే నారాయణ కాలేజ్ కోయడా బ్రాంచ్లో గిరీష్ అని ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయి ఈరోజుకి 2 రోజులు అవుతా ఉంది. మొన్న అంటే 19 తారీఖున నైట్ మిస్ అయ్యి 20 తారీఖు నాడు తను చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా యాజమాన్యం ఏమాత్రం కూడా చనిపోయిన డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు. కనీసం మిస్ అయ్యాను అని కూడా వాళ్ళ సంబంధిత పేరెంట్స్ కూడా చెప్పిన దాఖలు లేవు. అంటే ఇవి కేవలం ఒక నెగ్లిజెన్స్ ఆఫ్ ఒక యాజమాన్యం మీదనే దీని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని వీళ్ళ యాజమాన్యం దీని బాధ్యత తీసుకొని ఈ నారాయణ కాలేజీని గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ధర్మ సంఘం ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీళ్ళ మీద అంటే యాజమాన్యం నుంచి ఇక్కడ దాకా వార్డెన్ వరకు వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. సంబంధిత బాధితుల మీద కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలి. ఎందుకంటే సార్ ఒక నష్టం, ప్రాణం పోయింది. ఆ ప్రాణం మీద ఎన్నో కోటి ఆశలతోని ఇక్కడికి పిల్లలు వాళ్ళ కష్టం రెక్కలు శ్రమతో వచ్చి ఇక్కడ రూపాయి రూపాయి కడతా ఉంటే ఆ రూపాయలు తీసుకుంటున్నారు తప్ప పిల్లలకి కనీస జాగ్రత్తలు కానీ కనీస సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్న ఈ కాలేజీ. మరి ఇలాంటి కాలేజీలకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎడ్యుకేషన్ ఎందుకు భరిస్తూ ఉంది? సో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ యాజమాన్యాన్ని కూడా మేము అల్టిమేట్ ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడున్న ఇన్స్టిట్యూషన్స్ ఇది మొత్తం రద్దు చేయాలి. ఇక్కడున్న పిల్లల మొత్తం కూడా హాస్టల్స్ పంపించాలి. మీరు ఫస్ట్ సమాజంలో విద్యను పెంచడం కాదయ్యా, ఫస్ట్ మీరు మారండి. పిల్లల వాళ్ళ సైకాలజీ చదవండి, పిల్లల మానసిక పరిస్థితి మీరు చదవండి ఫస్ట్. మీరు చదివిన తర్వాత వాడి వయసు ఎంత, వాడికి ఎంత చదువు చెప్పాలి, ఎంత తిండి పెట్టాలి, వాడిని భయపెట్టాలా, బుజ్జగించాలా, ఫస్ట్ మీరు చదివిన తర్వాత ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి మీరు రన్ చేయించండి. ఎంతోమంది చిన్న పిల్లలు సార్, 16 సంవత్సరాలు వాడు మానసికంగా ఎంత ఇబ్బంది పడి ఉంటాడు, మానసికంగా ఎంత క్షోభ పడి ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో పెద్ద మాఫియాలలో పిల్లలు చనిపోతూ ఉన్నారు. కాబట్టి చనిపోయే దాని మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇమీడియట్గా రెస్పాండ్ కావాలి. బాధాకరం ఏంటంటే నిన్న నుంచి ఇంతవరకు బాధ్యులు అయిన డిఐఓ, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి కాల్ చేస్తూ కూడా ఇంతవరకు రెస్పాండ్ కావాలి. ఈ యాజమాన్యం కూడా కనీసం వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి మందలిచ్చిన దాఖలు ఇప్పటిదాకా. ఇంత కఠిన హృదయం ఎందుకు మీకు? మీరు ఒక తల్లిదండ్రులే కదా, మీ పిల్లలు పోతే మీకు నొప్పి ఎలా ఉంటుంది సార్? మరి ఆ నొప్పి మీరు చూసుకోవాలి కదా. కాబట్టి దీని మీద యాజమాన్యం కూడా నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే, మానవత్వం ఉంటే నువ్వు వెంటనే ఇన్స్టిట్యూషన్స్ అన్ని బంద్ చేసుకొని కొన్ని వందల వేల మంది పిల్లలకి ఈ మానసిక క్షోభ నుంచి బయట పడేసిన వాడి అయితే ఈ మానసిక క్షోభ నుండి మీరు బయట వేయండి, బయట వేయండి, దీన్ని బాధ్యత వహించండి. బాధ్యత వహించి ఇప్పుడు ఎవరైతే దీని బాధ్యత రహితంగా ఉన్నారో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మీ ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా వాళ్ళని బర్తరఫ్ చేయాలి. ఒకవేళ మీరు ఇన్స్టిట్యూషన్లో ఉన్న చర్యలు తీసుకోకపోయినా, ఇక్కడ జరుగుతున్న కాలేజ్ స్టూడెంట్స్ మీరు ఇంటికి పంపించకపోయినా, మళ్ళీ వితిన్ ఒక 4 to 5 డేస్లో మళ్ళీ కొన్ని వందలాది మంది వచ్చి ఈ ఇన్స్టిట్యూషన్స్ మీద కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యాజమాన్యాన్ని మేము డిమాండ్.
కుటుంబానికి.